కారపొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా వీడియో రండి. పచ్చెనగపప్పు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, ఏర్చనగుళ్ళు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో, ఎలా వేయించుకోవాలో వీడియో చూపిస్తాను రండి. చూడండి, బౌల్లో కొంచెం ఆయిల్ కొంచెమే వేసుకోవాలి, కారపొడికి ఎక్కువ వేయకూడదు. కొంచెం ఆయిల్ వేసాను. చూడండి, ఎండుమిర్చి సరిపోను వేసుకోవాలి. చూడండి, కొంచెం వేసాను ఎండుమిర్చి. అవి కొంచెం వేగిన తర్వాత మనం దాంట్లో ధనియాలు, జీలకర్ర వేసుకొని ఈ మూడు వేయించుకుందాం దోరగా. చూడండి, జీలకర్ర, ధనియాలు ఇవి మూడు దోరగా వేయించుకుందాము. చూడండి, ఇంకా వేగాలి. దోరగా వేగితేనే బాగుంటుంది, లేకపోతే పచ్చివాసన వస్తుంది. చూడండి, దోరగా వేగింది, అవి తీసి పక్కన పెట్టుకున్నాము. కొంచెం ఆయిల్ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వద్దు. కారపొడి కొంచెం వేసుకోవాలి. పచ్చెనగపప్పు అది కూడా దోరగా వేయించాలి. చూడండి, ఎంత దోరగా వేయించితే అంత రుచిగా ఉంటుంది. మాడనీకండి, మాడితే మాడవాసన వస్తుంది. మరి పచ్చెనపప్పు కూడా దోరగా వేగిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాము. చూడండి, కొంచెం మళ్ళీ ఆయిలు. చూడండి, వేరుశనగ గుళ్ళు అవి కూడా దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకోండి, ఐలో పెట్టుకుంటే మాడిపోతాయి. మాడిని అంటే టేస్ట్ మారిపోతుంది, టేస్టీగా ఉండదు. చూడండి, అవి దోరగా వేగినాయి, తీసి పక్కన పెట్టుకుందాము. చూడండి, అవి కూడా తీసి పక్కన పెట్టుకుందాము. మళ్ళీ బౌల్లో కొంచెం ఆయిల్ కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వద్దు. చూడండి, కొంచెం వేసాను. మినప్పప్పు అవి కూడా దోరగా వేయించాలి. ఏపే దాంట్లోనే ఉంటుందండి కారపొడి. కొంచెం మాడిని అంటే మాడవాసన వస్తుంది, మాడనీకండి. చూడండి, ఇవి దోరగా వేగినాయి, అవి కూడా తీసి పక్కన పెట్టుకుందాము. చూడండి, మళ్ళీ ఆయిల్ కొంచెమే వేసుకుందాం. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసాము. కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు ప్రిపేర్ చేసింది చూడండి. కడిగింది బాగా కడగాలండి కరివేపాకు, ఆరపెట్టాలి. దాంట్లో కొంచెం వాటర్ ఉండా కూడా కారపొడి నిలవ ఉండదు. ఆరపెట్టుకొని అవి కూడా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇంకొంచెం వేగాలి. చూడండి, వేగినాయి దోరగా. మనం వేయించి పెట్టుకున్న ప్రిపేర్ చేసుకున్నటువంటివి అవి అన్నీ మొత్తం దీంట్లో వేసేసుకుందాము. చూడండి, వేసేసాను. మళ్ళీ అవన్నీ మొత్తము కలుపుకుందాము.
చూడండి, అలా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పులో కూడా కొంచెం నీరు ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా వేసుకొని కలపండి. కాసేపు సిమ్లోనే కొంచెంసేపట్ల వేయించుకోండి. అప్పుడే నిలవ ఉంటుంది, బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇడ్లీలో వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, మరి నెయ్యి వేసుకొని అన్నంలో తినొచ్చు. పిల్లలకు కూడా చాలా మంచిది. కరివేపాకు వేసాం కాబట్టి, పప్పులు వేసాం కాబట్టి చాలా బలం కూడా. ఇలా చేసుకోండి, మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా ఇష్టపడతారు పిల్లలు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం ఆరిన తర్వాతే మిక్సీకి వేసుకోండి. ఆరింది చూడండి, ఆరిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ బౌల్లో వేసుకుందాము. చూడండి, ఆరిపోయింది, కంప్లీట్గా ఆరాలి, వేడిగా వేయకండి. చూడండి, మిక్సీ బౌల్లో వేసుకున్నాము. మిక్సీకి వేసాం చూడండి. దాంట్లో కొంచెం తెల్లగడ్డ వేసుకుందాము. నెల్లూరు డిస్టిక్ తెల్లగడ్డ అంటారు, ఇది ఎల్లుల్లిపాయి. చూడండి, ఎల్లుల్లిపాయ కొంచెం వేసుకున్నాము. ఎల్లుల్లిపాయ స్మెల్లే బాగుంటుంది కారపొడికి. ఎల్లుల్లిపాయ కంపల్సరీగా వేయాలి. చూడండి కారపొడి ఎలా ఉందో. ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి అలా వస్తుంది. ఆయిల్ ఎక్కువ వేసామంటే ముద్దగా బాగోదు. ఆయిల్ ఎప్పుడైనా తక్కువ వేసుకోవాలి కారపొడికి. చూడండి, మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.